Hanamkonda జిల్లా భీమదేవరపల్లి మండలం ములకనూరులో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా పెద్దమ్మ తల్లి అమ్మవారికి రోడ్డు రవాణా శాఖ మంత్రి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమ్మవారి దీవెనలు నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. విగ్రహావిష్కరణ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీఐ పులి రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో S I Praveen Kumar, Mulkanoor S I Saibaba, Vangara S I Divya, Elkathurthi Prabhuneswari S I, police సిబ్బంది, గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. నమాగ్నే వచ్చో వియహవే సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై
జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ. హర నమః పార్వతీపతయే హర హర మహా. ఏవ దేవతా ప్రీణాది పర్యాప్య అనంతరాయాయ సర్వస్నోభవతి రాత్రౌ మహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య విద్యై సర్వమేవ తేనా ఏవ దేవతా ప్రీణాది పర్యాప్య అనంతరాయాయ సర్వస్నోభవతి రాత్రౌ మహద్భవతి సర్వస్య.